మండలం పుత్తనవారిపల్లి గ్రామం అన్నమయ్య జిల్లా నేను బిఎఫ్ఏ చదువుకున్నాను నేను మా ఊరి మీద ఇష్టంతో నేను మా ఊర్లో ఈ యూనిట్ స్టార్ట్ చేశాను సార్ మాదివారిపల్లి గ్రామం అన్నమయ్య జిల్లా ఎన్ని ఉన్నాయి కొబ్బరి చెట్లు కొబ్బరి చెట్లు మా ఫ్రెండ్ తోట సార్ ఒకటిన్నర ఎకరం ఉంది దాంట్లో కాయలు నేను తీసుకొని ఆ కాయని పిచ్చుకొల్లికి గూడు తయారు చేస్తాను సార్ ఆ చిప్పులని వచ్చి నేను క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తాను సార్ ఇవి లోకల్ గా మార్కెట్లో సేల్ చేయడం అట్లా చేస్తాను దీంట్లో ఉన్న యూజ్ ఏంటంటే రూరల్ గా ఉండే ఉమెన్కి కి నేర్పించామంటే చిన్న కుటీర పరిశ్రమలాగా చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఒక పదివేలు సంపాదించుకునే దానికి కూడా అవకాశం ఉంది అనుభవంలో ఎంత సంపాదిస్తున్నాను నేను నెలకు ఇరవై వేలు సంపాదించుకుంటాను నేను ఆన్లైన్ లో కొంచెం సేల్ అంటే ఆ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చే వేస్ట్ అది నాది కాదు సార్ ఆ ఒకటిన్నర ఎకరాలు వచ్చేది బయట కూడా తీసుకొస్తారు అక్కడ నాకు రూరల్ గా ఉమెన్ కొంతమంది ఇస్తారు సార్ వాళ్ళే స్వచ్ఛంగా ఇస్తారు వాళ్ళు ఇచ్చిన దానికి నేను వాళ్ళకు ఏదైనా ఒక ఐటమ్ తయారు చేసి రిటర్న్ గిఫ్ట్ గా ఇస్తాను సార్ నాకు మన వెనకల చాలా విషయాలు ఏది గవర్నమెంట్ ఏదైనా అవకాశం ఉంటే మన టీటీడీలో లో చాలా కొబ్బరి చిప్పలు వేస్ట్ ఉంటుంది అదిగైనా అదిగైనా మనం యూజ్ చేసుకొని ఒక యూనిట్ కన్నా పెట్టామంటే చాలా వరకు మనం రెవెన్యూ జనరేట్ చేయొచ్చు సార్ ఇది మీకోసం తయారు చేస్తుంది ఇది మార్కెట్లో ఉండే ప్లాస్టిక్ దానికి వ్యతిరేకంగా అవసరం అసలు నేను కొబ్బరి చిప్పలతో తయారు చేస్తాను ఎకో ఫ్రెండ్లీ ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పలు వీళ్ళు ఏం చేస్తున్నారు టీటీడీ ఏమైనా ఐడియా ఉందా టీటీడీ వాళ్ళు కొన్ని కో కోకో కోకు తయారు చేసే దానికి యూజ్ చేస్తున్నాయి కొంచెం మీరు వర్కౌట్ చేయండి ఈ ఎకో సిస్టం ఎట్ట క్రియేట్ చేయాలి ఇప్పుడు వారు చెప్పినట్టు తిరుపతిలో పెట్టి ఇలాంటివి కూడా చేయగలిగితే వచ్చిన దానిపైన భక్తుల యొక్క ఇదే అనమాట కాంట్రిబ్యూషన్ చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా వేరియస్ చేయగలుగుతున్నారు ఏమేం చేయగలుగుతాం వర్కౌట్ చేస్తారు కళాకారులు లేదా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇది ఎట్లా చేయాలని వర్కౌట్ చేస్తారు ప్రభుత్వం తరఫున ఏదన్నా మనకు ఆర్థిక సహాయం ఉంటే నేను ఇంకా దీన్ని డెవలప్ చేసి వందల జాబ్స్ క్రియేట్ చేయగలను నువ్వు నువ్వు సెటప్ చేసుకోవాలంటే మోడల్కి ఎంత అవుతుంది నీకు పది లక్షలు అవుతుంది ఓకే ఒక చేయండి ఎంఎస్ఎంఈ క్రియేట్ చేయండి ఏ ఊర్ మీద అన్నమయ్య మీరు చేయండి ఎంఎస్ఎం రిజిస్టర్ చేసి ఒక రెండు మూడు లక్షల రూపాయలు ఆ ప్రాంతంలో సబ్సిడీ ఇచ్చి కడంత లోన్ అరేంజ్ చేయండి ఏం చేయగలుగుతారు వైబిలిటీ చూడండి చెప్పండి చెప్తాను